బుధవారం నాడు పుట్టిన వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, వారి లక్షణాలు ఏంటి, వారి జీవితంలో ఎలాంటి కొత్త కొత్త విచిత్రాలు జరిగే అవకాశం ఉంది అసలు?
తప్పకుండా అమ్మ. బుధుడ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బుధుడు అంటే ఏంటంటే బుద్ధి, లాజికల్ మైండ్, తెలివితేటలు, లాజిక్స్ అప్లై చేయడం, ఆవేశపడకుండా ప్లానెడ్గా ఆ సక్సెస్ తీసుకురావడం అనేది ఉంటుంది బుధుడిలో.
ఓకే.
సహజంగా బుధుడి లక్షణాలు బుధవారం పుట్టిన వాళ్ళకు కొంత ఉంటే బుధుడు లగ్నాలు అంటారు. అంటే కన్యా లగ్నము లేదా మిథున లగ్నంలో జన్మించారు, అప్పుడు వాళ్ళకి ఆ లక్షణాలు సహజంగా కొంత ఎక్కువగా ఉంటాయి. బుధ రాసుల్లో అంటే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా బుధుడు యొక్క రాసులైన కన్యా మిథున రాసుల్లో కూడా గ్రహాలు ఎక్కువగా ఉంటే ఆ ఎనర్జీ వాటికి అంటుకుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏ రాసుల్లో గ్రహాలు ఎక్కువగా ఉంటే ఆ తత్వం వాటికి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు చూడండి, మనం పలానా దేశానికి పలానా ఏదో రాష్ట్రానికి వెళ్ళున్నాం, ఒక హిందీ మాట్లాడే రాష్ట్రానికి పూర్తిగా వెళ్ళాం, అక్కడ హిందీ వచ్చేస్తుంది మనకి, ఆ వ్యవహార అలవాట్లు మనకు వచ్చేస్తాయి, అవునా కదా?
అవును
ఏంటి ఇలా మాట్లాడుతున్నాం అంటే అక్కడ ఉన్నాడు కదండి 10 ఏళ్ళు అందుకే అలా అయిపోయాడు అంటాం.
అవును అవును
యుఎస్ వెళ్ళాం, ఆ స్లాంగ్ వచ్చేస్తుంది, ఆ వొకాబులరీ మనం మాట్లాడతాం, ఆ స్లాంగ్లో మనం మాట్లాడతాం.
అవును.
లేకపోతే ఏ శ్రీకాకుళం వెళ్ళాం, ఆయన ఏంటంటే అని అలా మాట్లాడేస్తాం.
అలాది అసలు
అంటే ఏమిటంటే ఒక ప్లానెట్ ఒక రాసుల్లో ఉన్నప్పుడు ఆ లక్షణాలు ఎక్కువగా పొందుతుంది. ఎక్కువ ప్లానెట్స్ కనుక బుధ రాసుల్లో ఉన్న, ఎక్కువగా బుధవారం పుట్టిన వారికి ఆ బుద్ధి, ఆ బుధుడి యొక్క లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏంటి, ప్రతిదీ కూడా లాజికల్గా ఆలోచిస్తుంటారు వీళ్ళు. ప్రతిదీ కూడా నాకేమిటి, అనవసరంగా నేను శ్రమ పడుతున్నాను, మనకి అసలు ఇక్కడ ఏమైనా ఉందా లేదా, అనవసరంగా మనం పోయి ఇక్కడ ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి, మనకేంటి యూజ్ అనేది ఉంటుంది.
మనకేంటి యూజు, ఓకే
అయితే ఈ బుధుడు గనక పాడైతే ఇంకా ఎక్కువ స్వార్థంగా ఉంటారు. కొంత శుభగ్రహాలతో కలిస్తే వాళ్ళు బాగుపడతారు, అవతల వాళ్ళకి యూజ్ అవుతారు. రెండు రకాలుగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే బుధుడు ఎలా అంటే అమ్మ, బుధుడు కానీ చంద్రుడు కానీ తొందరగా పాడైపోతారు. అందుకే మనసు బుద్ధి చూడండి, మనసు తొందరగా విరిగిపోతుంది, బుద్ధి తొందరగా మారిపోతుంది.
అవును.
అందుకే బుద్ధి కారకుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా బుధుడు బాగుంటే వాళ్ళు టూ ఇంటెలిజెంట్, మంచి వాగ్దాటి, బుధుడు మంచి వాగ్దాటి కారకుడు, బాగా చక్కగా మాట్లాడగలుగుతున్నారంటే అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. ఇప్పుడు చాగంటి గారు కానీ, సామవేదం గారు కానీ, కొంతమంది ఉన్నారు గరికపాటి వారు కానీ, లేకపోతే ఇంకా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అనర్గళంగా వాళ్ళు కనుక మాట్లాడగలుగుతున్నారు అంటే it's very clearly బుధుడి యొక్క ప్రభావం వాళ్ళకు ఉంది, జ్ఞాపక శక్తి ప్రభావం వాళ్ళకి ఎక్కువగా ఉంది, లాజిక్ అప్లై చేసేటువంటి ప్రభావం వాళ్ళకి ఎక్కువగా ఉంది. ఈ బుధుడు ఎంత బాగుంటే అంత బంధువర్గాలతో అంత అద్భుతమైనటువంటి రిలేషన్స్ మెయింటైన్ చేయగలుగుతారు. మంచి పిఆర్ ఉంది అంటూ ఉంటారు కొంతమంది చూసి, ఏం పిఆర్ అంటే ఎక్కడ పోయినా వీడికి అందరూ తెలుసు అంటూ ఉంటారు.
అవునవును.
బుధుడు వల్ల రిలేషన్స్ కారకుడు బుధుడు.
అవును.
అదే బుధుడు పాడయ్యాడు అనుకోండి ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా, బుధవారం పుట్టామండి మంచి పిఆర్ ఉండాలి కానీ ఎందుకో లేదో అంటాం. అది ఎవరికి జరుగుతుంది? 100లో ఒకరికి జరుగుతుంది.
అంతే.
అంటే దాని అర్థం ఏమిటి, వాళ్ళ మెర్క్యూరీ పాడయ్యాడు అక్కడ. మెర్క్యూరీ రిలేషన్స్ కారకుడు కదా, పాడైనందుకు ఏంటంటే ప్రతి బంధువర్గంతో గొడవలు అవుతుంటాయి. అలాంటప్పుడు వాళ్ళు విష్ణు సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయాలి. అలా గనక చేసినట్లయితే ఖచ్చితంగా వారికి బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ బుధుడు ఎవరికైతే చాలా బాగుంటాడో వాళ్ళకి వ్యాపారంలో కలిసి వస్తుంది. బుధుడు పాడయ్యాడండి, బుధవారం పుట్టానండి కానీ బుధవారమే నాకు కలిసి రావట్లేదండి అంటారు. లేదా వేరే వారంలో పుట్టాను కానీ బుధవారం నాకు కలిసి రావట్లేదు అన్నప్పుడు వెరీ క్లియర్లీ మనకు ఒక ఇండికేషన్ అది. ఓహో, నువ్వు వ్యాపారంలోకి వెళ్తే బాధపడతావు, అంతా బాగుందండి కానీ రిలేషన్స్ నాకు బాగాలేవండి అంటే నువ్వు వ్యాపారం చాలా జాగ్రత్తగా చేయాలి. చెవుకు సంబంధించిన ప్రాబ్లం వస్తుందండి, బుధుడు చెవుకు కారకుడు లేదా నుదురుకు కారకుడు. నుదురులో ఏదైనా కొంతమంది మార్క్స్ పడతాయి చిన్నప్పుడు ఏదో దెబ్బ తగలడం అంటే ఎక్కడో బుధుడు నీకు పాడయ్యాడు. లేదా చెవుకి ఏదో ప్రాబ్లం ఉంది, బుధుడు పాడవుతాడు. డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లం ఉంది, లేకపోతే నర్వ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయి, బుధగ్రహం ఎక్కడో పాడైందని అర్థం అన్నమాట. బుధుడు పాడైతేనేమో నర్వ్స్ ఇష్యూస్, సంబంధ బాంధవ్యాలు పాడవడము, ఒక చిన్న మాట మాట్లాడితే గొడవ వస్తూ ఉంటుంది. అరే ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు, వద్దు నువ్వు మాట్లాడకంటుంటావు. అంటే ఏమిటి, వాడు మాట్లాడిందే పెంట పెంట వద్దనమాట.
అవును, కొంతమంది మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు నార్మల్గానే ఉంటారు కానీ దానివల్ల ఇష్యూస్ వచ్చేస్తాయి,
ఇష్యూస్ వస్తుంటాయి. ఎందుకంటే వాక్ దాటికి కమ్యూనికేషన్స్కి కారకుడు. కొంతమంది మెసేజ్ పెడితే తప్పుడు మెసేజ్ పోయి వాడు ఇంకోటితో అర్థం చేసుకుని పెద్ద గొడవ అవుతుంది.
అవును.
అట్లా మధ్యవర్తిత్వంగా ఉండి ఇబ్బంది ఎప్పుడు పడతారంటే బుధుడు పాడైతే. బుధుడు బాగున్నాడు అనుకోండి, వీళ్ళు మీడియేటింగ్ చేసి డబ్బులు సంపాదిస్తారు.
ఓ.
అంటే ఇప్పుడు చూడండి, కొంతమంది ఒక ల్యాండ్ ఉంది, ఒక 100 ఎకరాల ల్యాండ్, పెద్ద ల్యాండ్, ఎకరానికి ఇంత అని వేసుకొని ఈజీగా ఈయనకు ఒక 50 లక్షలు అలా కోటి రూపాయలు వచ్చేస్తాయి. అది చిన్న డీల్. మా వాళ్ళ దగ్గర పేపర్ తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తారు, వాళ్ళ ల్యాండ్ తీసుకెళ్ళి చూపిస్తారు. పాపం దానికంటే ముందు ఎంతోమంది తిరుగుతారు తిరుగుతారు, అలసిపోతారు, ఇది అమ్మదు, వీడు అమ్మడు, వీడు వండని వదిలేస్తారు. ఈ వ్యక్తి ఎంటర్ అయ్యి మీడియేటింగ్ ద్వారా డబ్బులు వచ్చే పర్సన్ ఎంటర్ అయితే వాడు ఒక రోజులో వెళ్ళి కోటి రూపాయలు ఇంటికి తెచ్చుకుంటాడు.
అవును.
అట్లా ఉంటాయన్నమాట. బుధుడు ఇచ్చే మీడియేటింగ్ ద్వారా డబ్బులు ఇస్తాడండి బుధుడు ఎప్పుడు కూడా. మనం మార్కెటింగ్ చేస్తున్నాము, అడ్వర్టైజ్మెంట్స్ చేస్తున్నాము, బుధుడు బాగుంది, బుధవారం మీరు ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చేయండి, బాగా కలిసి వస్తుంది. బుధగ్రహం బాగుంది, వాళ్ళు యాడ్ ఏజెన్సీస్ పెట్టుకోవచ్చు. బుధగ్రహం బాగుంది, వాళ్ళు గ్రీన్ కలర్ వేసుకొని వెళ్తే వాళ్ళకి సక్సెస్ ఖచ్చితంగా ఉండి తీరుతుంది.
ఓకే.
ఇప్పుడు బుధుడు హోరాలు ఉంటాయి మనకి, ప్రతిరోజు 7 హోరాలు రిపీట్ అవుతూ ఉంటాయి మనకి. అలాగా బుధహోరలో బుధుడు జన్మ మనకి గోచారంలో బాగున్నాడు, మీరు ఏదైనా ఒక విషయాన్ని కన్విన్స్ చేయడానికి వెళ్ళండి, ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు.
ఓకే.
ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి వెళ్ళండి, ఖచ్చితంగా అవుతుంది పని అక్కడ. ఓకే, అది అయితే ఇప్పుడు చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, బుధుడు బాగాలేడు కదండి అందుకే మీరు పచ్చ పెట్టుకోండి అంటారు. అది ఇంకా పెద్ద మిస్టేక్.
ఓకే.
అసలు అది ఎట్లా పాసిబుల్ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక విషయం మాట్లాడినందుకు అక్కడ గొడవ వచ్చింది, మరి అదే విషయం మీరు మళ్ళీ మాట్లాడతానంటే వెళ్ళి
కంటిన్యూ ఇంకా పెద్దదవుతుంది,
ఇంకా పెద్దదవుతుంది. అసలు అది ఎట్లా క్లియర్ అవుతుంది?
అవును.
దానికి ఆపోజిట్ది మాట్లాడాలి మీరు.
అవును.
సరే మీరు వద్దన్నారు కదా, ఫైన్, మంచిదే, మీరు వద్దనడం మంచిదేనండి, మనం ఇది వద్దన్నారు కాబట్టి మీకు ఇది ఇష్టం కాబట్టి ఇది చేద్దామండి అంటే వాళ్ళు కన్విన్స్ అవుతారు.
అవును.
ఎందుకు వద్దంటారు, అట్లా ఎట్లా వద్దంటారు, మీరు వద్దంటే మాత్రం మేము ఆపేయాలా అంటే, ఓరి నేను వద్దని చెప్తుంటే నువ్వు
అవును. మొదటికే వస్తుంది, మళ్ళీ స్టార్టింగ్కే వస్తుంది అది.
స్టార్టింగ్కే వస్తుంది. అందుకని ఏమిటి, బుధుడికి సంబంధించిన రత్నం పచ్చ పాడైందని పెట్టుకున్నారు అంటే ఇంకా రిలేషన్స్ పాడవుతాయి, ఇంకా బిజినెస్లో డౌన్ అవుతాడు.
బాగున్న వాళ్ళు పెట్టుకుంటే కలిసి వస్తుంది.
బాగున్న వాళ్ళు పెట్టుకుంటే గ్రో అవుతారు.
ఓకే.
సింపుల్ లాజిక్ అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. అర్థమైందండి? ఇప్పుడు మీకు ముందే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇక్కడ, అంటే ఇంకా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ వల్ల ఇంకా క్లియర్గా అర్థం అవుతుందని. ఓకే, ఇప్పుడు ఒక రిలేషన్, ఒక ఫ్రెండ్ అనుకోండి అమ్మా, అంటే ఒక వ్యక్తికి అప్పుడే యుక్త వయసులో ఉన్నాడు, అతనికి ఒక మంచి పర్సన్ ఎంటర్ అయితే ఇతని లైఫ్ చాలా బాగుంటుంది. యుక్త వయసులో ఉండే వ్యసనాలు ఇచ్చేటువంటి వ్యక్తితో కనెక్ట్ అయ్యాడు వెళ్ళి,
ఓకే.
ఇంకా వ్యసనాల బారిని రకరకాల అలవాట్లు చేసి పాడైపోతాడు.
అవును.
అంటే ఏమంటే బుధుడు ఆల్రెడీ కొంత పాడై ఉన్నప్పుడు ఇంకొంచెం పాడయ్యే రత్నం, పాడు చేసే రత్నాన్ని పెట్టుకుంటున్నాం మళ్ళీ దానికి సంబంధించిందే. అంటే ఆల్రెడీ వీడు వ్యసనపడు, ఇంకొంచెం వ్యసనాలు ఉన్న వాడితో వెళ్ళి కలుస్తున్నావు, ఏమవుతాడు?
ఇంకా ఎక్కువైపోతాయి అవి ఇవి.
ఇద్దరు శుభ్రంగా ప్లాన్ చేసుకుంటారు సాయంత్రం అవగానే కదా.
అవును. ఖచ్చితంగా. అవును.
అలా కాకుండా కొంచెం మంచి వాడితో వీడిని కలిపాం వెళ్ళి, అప్పుడేమవుతుంది, వాడిని చూసి వీడు కొంచెం నేర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నా వద్దురా అని చెప్తాడు వాడు. వాడు కొన్ని సిగరెట్ అలవాటు ఉంది, ఏదో సంథింగ్ అలవాటు ఉంది, ఇప్పుడు ఒకటికి 4 సార్లు తాగేవాడు కాస్త ఒకసారి ఆగిపోవచ్చు, చెప్పలేం.
అవును.
అట్లా ఏంటంటే మనం చేసే అందరూ చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, బుధుడు వ్యాపారమా పచ్చబెట్టేసుకో, పెద్ద రాంగ్ మిస్టేక్ అది. బాగున్నాడో హ్యాపీగా పెట్టుకోవచ్చు, ధనయోగాన్ని బుధుడే ఇస్తున్నాడు, వ్యాపారం మూలంగా డబ్బులు ఇస్తాడమ్మా బుధుడు బాగుంటే. అయితే ఇక్కడ మనం వ్యాపారం విషయం మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తాను నేను మీకు ఒక విషయం. బుధుడు బాగున్నాడు కదా అని వ్యాపారంలోకి వెళ్ళిపోవడం కదా, అది నువ్వు ఏ వ్యాపారం ద్వారా డబ్బులు వస్తాయో చూసుకోవాలి.
ఓకే.
ఆ బుధుడు మీకు ఉదాహరణకి సన్తో కనెక్ట్ అయి ఉన్నాడు మీ పర్సనల్ చార్ట్లో, అది బుధవారం పుట్టారు, అప్పుడు మీరు మెడికల్ రిలేటెడ్ వ్యాపారాల్లోకి వెళ్తే చాలా బాగుంటుంది. మూన్తో కనెక్ట్ అయ్యాడు, food related, pharma related, computers related, software related చాలా బాగుంటుంది, ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్. ఆ బుధుడు వెళ్ళి ఉదాహరణకి కుజుడితో కనెక్ట్ అయ్యాడు, లాయర్లు అవుతారు. వాదన కదా, ఆర్గ్యుమెంట్ చేసి నువ్వు గెలవాలి, లిటిగేషన్ చేసి నువ్వు గెలవాలి, అట్లా అనమాట.
అవును. అవును.
లేదా భూములకు సంబంధించింది కూడా బుధ కొంత ఇస్తుంది, మీడియేటింగ్ చేయడం, మధ్యవర్తిత్వంగా ఉండడం, బ్రోకరైజేషన్ చేయడం, మీడియేటింగ్ చేయడం ద్వారా డబ్బులు ఇస్తాడు. అదే బుధుడు ఉదాహరణకి గురువుతో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, వీళ్ళు స్కూల్స్ కాలేజ్ పెడితే బాగా డబ్బులు వస్తాయి. లేదా బుధుడు 9th connectivity వచ్చింది, స్కూల్స్ కాలేజెస్ ఓకే. అలాగే ఉదాహరణకి ఆ బుధుడు కనుక శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు, వీళ్ళు fashion related, boutiques, beauty parlours, అందానికి సంబంధించినవి. శాటన్తో కనెక్ట్ అయితే జాబ్ కన్సల్టెన్సీ సెంటర్స్, రాహుతో కనెక్ట్ అయితేనేమో వీళ్ళు అబ్రాడ్లో జాబ్స్ చేసేవి, అబ్రాడ్లో జాబ్ ఇప్పిస్తానన్నవి. కేతువుతో కనెక్ట్ అయితే ఈ ఆధ్యాత్మికమైనవన్నీ.
బుధకేతు కనెక్టివిటీ. అది ఫస్ట్ మీరు ఈ బుధుడు ఎవరితో కనెక్ట్ అయ్యాడో చూసుకోవాలి. బుధవారం పుట్టాను కదా నేను వ్యాపారం చేస్తే బాగుంటుంది అనుకుంటే మొత్తానికి మోసం వస్తుంది. ఇప్పుడు రెడ్ బ్లడ్ అందరికీ రెడ్గానే కనిపిస్తుంది. బీవాడికి ఓపు లేకపోతే ఏదో ఒక బ్లడ్ తీసుకెళ్ళి అంత
ఓ పాజిటివ్ కావచ్చు, అదర్ అదర్ బ్లడ్ గ్రూపులు వేరుంటాయి.
గ్రూప్స్ ఉంటాయి, అంతా రెడ్ ఒకలాగే ఉంది కదండి, నేను ఎక్కిస్తే ఏమవుతుంది,
సూటబుల్ కాకపోతే మనిషి ప్రాణమే పోతుంది.
ప్రాణమే పోతుంది. అలా ఏంటంటే బుధుడు బాగున్నాడు కదా నేను వ్యాపారం చేసేస్తాను, నాకు అని బుధవారం పుట్టాను కదా వ్యాపారం చేస్తానంటే కాదు అంటాను నేను. బుధవారం పుట్టినందుకు నీకు కొంత ఎనర్జీ పెరుగుతుంది, అది బుధుడి యొక్క ఎనర్జీ నీలో కొంత నిక్షిప్తమై ఉంటుంది. దాంతో అక్కడి నుంచి నువ్వు ఎలా, ఎందుకంటే ఇవాళ రేపు తండ్రి ఒక వ్యాపారం చేస్తుంటేనే సేమ్ పిల్లవాడు చేయాలంటే అది కాని పని. ఒక్కోసారి తండ్రి చేసినట్టుగా అబ్బాయి చేయలేడు, లేదా అబ్బాయి ఇంకా అద్భుతంగా చేయొచ్చేమో, ఇంకా మంచి తెలివితేటలుంటే.
అవును.
తండ్రి తక్కువ స్థాయిలో చేస్తే అద్భుతంగా కూడా చేయొచ్చు, కానీ సేమ్ అక్కడ జరగాలని రూల్ లేదు అంటాను నేను. అలాగే బుధుడు యొక్క ఎనర్జీస్ ఎంత పెరగాలి అంటే మీరు అంత విష్ణు సహస్రనామాలు చేయాలి.
ఓకే
విష్ణు సహస్రనామాలు మీరు ఎంత వింటూ ఎంత పఠనం శ్రవణం, ముఖ్యంగా శ్రవణానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు విష్ణు సహస్రనామాలు. బుధగ్రహం యొక్క నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తగ్గుతుంది.
ఓకే ఓకే గురుగారు, మంచి వివరాలు అందించారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.